రవ్వతో సూజీ టోస్ట్. కావలసినవి: రవ్వ ముప్పావు కప్పు, పెరుగు అర కప్పు, బ్రెడ్ స్లైసులు ఆరు, ఉప్పు రుచికి తగినంత, సన్నగా తరిగిన పచ్చిమిర్చి చెంచా, ఎరుపు ఆకుపచ్చ క్యాప్సికం ముక్కలు నాలుగు టేబుల్స్పూన్లు, ఉల్లి, క్యారెట్, టొమాటో తరుగు మూడు టేబుల్స్పూన్లు, కొత్తిమీర తరుగు ఒకటిన్నర టేబుల్స్పూన్, పంచదార ముప్పావు టేబుల్స్పూన్, గ్రీన్ చట్నీ, వెన్న ఆరు చెంచాల చొప్పున. తయారీ: వెడల్పాటి పాత్రలో రవ్వ, పావు కప్పు నీళ్లు, పెరుగు, పచ్చిమిర్చి, ఉల్లి, క్యారెట్, టొమాటో, కొత్తిమీర తరుగు, క్యాప్సికం ముక్కలు, పంచదార, ఉప్పు వేసి బాగా కలపాలి. ఈ మిశ్రమాన్ని ఒక పావుగంట పక్కనుంచాలి. ఒక్కో బ్రెడ్ స్లైస్ మీద ముందు గ్రీన్ చట్నీ పరిచినట్లుగా రాసి, దానిమీద తగినంత రవ్వ మిశ్రమం వేసి సమంగా సర్దాలి. అన్నీ అయ్యాక పెనం మీద వెన్న వేసి బంగారు రంగులోకి మారేదాకా కాల్చుకోవాలి. అంతే, సూజీ టోస్ట్ రెడీ.